మాతృత్వం ఓ మధురానుభూతి. నవమాసాలు మోసి కన్న బిడ్డలపై తల్లికుండే ప్రేమ అనిర్వచనీయం. అమ్మ ప్రేమకు మించిన మాధుర్యం సృష్టిలో మరొకటి ఉండదు. కానీ కొందరు ఈ స్వచ్ఛమైన ప్రేమకు సైతం కలంకం తెస్తున్నారు. కడుపున పుట్టిన బిడ్డలను అంగడి సరుకుల మాదిరిగా అమ్మేస్తున్నారు. కేవలం విక్రయించడం కోసమే పిల్లలను కంటున్న ముఠాలు సైతం పుట్టుకొస్తున్నాయి. పిల్లలు లేని దంపతుల అవసరాన్ని ఆసరాగా చేసుకుని మధ్యవర్తులు మరింత రెచ్చిపోతున్నారు. బెజవాడలో సంచలనం రేపిన శిశు విక్రయాల కేసులో తీగలాగితే డొంక కదులుతోంది. పోలీసుల విచారణలో కొత్త పేర్లు తెరపైకొస్తున్నాయి.
తల్లి ఒడిలో హాయిగా నిద్రించాల్సిన చిన్నారులు ఏకంగా రాష్ట్రాలు దాటేస్తున్నారు. రక్తం పంచుకుని పుట్టిన కన్న తల్లులకు దూరమవుతున్నారు. రకరకాల వ్యక్తుల చేతులు మారి చివరకు ఎవరో ఇంట్లో పెరుగుతున్నారు. పిల్లలు లేని దంపతులకు వారు వరమని భావించొచ్చు. కాని కొన్నాళ్లకు వారికి పిల్లలు పుడితే మరి బయట నుంచి తెచ్చుకున్న ఈ బిడ్డ పరిస్థితి ఏంటి? సొంత బిడ్డల మాదిరిగానే ఈ బిడ్డను చూస్తారా? మిగిలిన కుటుంబ సభ్యులు, బంధువులు ఈ బిడ్డను తమవాడిగానే అంగీకరిస్తారా? శిశు విక్రయ బృందాలు అంగడి సరుకుల మాదిరిగా వివిధ రాష్ట్రాల నుంచి పిల్లల్ని తీసుకొచ్చి విక్రయిస్తున్నాయి. ముంబై, ఢిల్లీ మురికివాడల్లో పసిబిడ్డలను లక్ష రూపాయలకు కొనుగోలు చేసి ఇక్కడ నాలుగైదు లక్షలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నాయి. బెజవాడలో సంచలనం రేపిన ఈ శిశు విక్రయాల కేసులో పోలీసులు తీగలాగితే పెద్ద డొంక కదులుతోంది. ఇప్పటికీ ఈ కేసులో ముప్పై ఒక్క మందిని అరెస్ట్ చేయగా తాజాగా మరో పేరు బయటకొచ్చింది. ఉత్తరాది రాష్ట్రాల నుంచి పిల్లలను కొనుగోలు చేసి విజయవాడ పరిసర ప్రాంతాల్లో విక్రయిస్తున్న ముఠా గుట్టును పోలీసులు ఇటీవల రట్టు చేశారు. విజయవాడతో పాటు సత్తెనపల్లిలో దాడులు చేసి పద్నాలుగు మంది చిన్నారుల్ని రక్షించారు. కీలక నిందితులు సరోజిని, ఫరీనా, నందినిని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. నెల రోజుల క్రితం విడుదలైన ఈ ముఠా మళ్లీ దందా మొదలుపెట్టింది. ఢిల్లీ, ముంబైకి చెందిన శిశు విక్రయదారులతో సంబంధాలు పునరుద్ధరించుకుంది. అలాగే ఈ కేసులో అరెస్టై రాజమహేంద్రవరం జైల్లో శిక్ష అనుభవిస్తున్న ముంబైకి చెందిన కవితను పోలీసులు విచారించగా కొత్త విషయాలు వెలుగుచూశాయి.
అసలు ఈ పిల్లల విక్రయాలన్నింటికీ అసలు సూత్రధారి కేర్ బాబు అని తెలిసింది. ముంబైలో కవితకు చెందిన ఇంట్లో అనిల్ ఉండేవాడని, అతని బాబాయే ఈ కేర్ బాబు అని కవిత వెల్లడించింది. కేర్ బాబు దఫాదఫాలుగా పిల్లల్ని తీసుకొచ్చి తనకు ఇచ్చేవాడని, వారిని నూరి ద్వారా సరోజినికి అప్పగించేదానని కవిత పోలీసుల విచారణలో వెల్లడించింది. అయితే శిశు విక్రయాలకు సంబంధించి సరోజిని నుంచి తనకు ఎలాంటి డబ్బులు అందలేదని చెప్పింది. డబ్బుల లావాదేవీలకు సంబంధించి సాంకేతిక ఆధారాలు ఉన్నాయని చెప్పినా ఆమె ఒప్పుకోలేదు. ఈ కేసులో సూత్రధారిగా చెబుతున్న కేర్బాబును అరెస్టు చేస్తే ఈ కేసు చిక్కుముడి వీడే అవకాశాలున్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఈ కేసులో తొలిసారి శిశువుల్ని కొనుగోలు చేసిన పాటి శ్రీనివాసరావు, సంకా యోహాన్ పేర్లు వెల్లడయ్యాయి.
ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసేటటువంటి క్రమంలో కొత్త కొత్త కోణాల్లో వివిధ రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారు ఈ పిల్లలు అనేది ఆ నెట్వర్క్ ఒకటి మేము బ్రేక్ చేయడం జరిగింది. దానికి టెక్నాలజీ యూజ్ చేసుకోవడం కూడా మాకు చాలా ఉపయోగపడింది. నాట్గ్రిడ్ లాంటి లేటెస్ట్ టెక్నాలజీ మేము యూజ్ చేసుకొని వాళ్ళ రెగ్యులర్ పోలీసింగ్ మాత్రమే కాకుండా వాళ్ళ సిడిఆర్ అనాలిసిస్ కానీ నాట్గ్రిడ్లో వాళ్ళకు ఉన్నటువంటి డీటెయిల్స్ గురించి కానీ చూస్తే వీళ్ళు ముంబై నుంచి, ఢిల్లీ నుంచి, అహ్మదాబాద్, గుజరాత్ నుంచి పిల్లల్ని సబర్బన్ ఏరియాస్, వెనుకబడి ఉన్నటువంటి ఏరియాస్లో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని ఇక్కడ చైల్డ్లెస్ కపుల్కి అమ్ముతున్నారు అనేది బయటపడింది. అట్లా ఫోర్టీన్ ఇన్ఫెంట్స్, పద్నాలుగు మంది శిశువుల్ని సేవ్ చేయడం జరిగింది. ఈ విధంగా పిల్లల్ని అక్రమ రవాణా చేసేటటువంటి కేసెస్లో ముద్దాయిలు ఆల్మోస్ట్ థర్టీ వన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. So it shows that this is a big racket. ఇటు అటు కిడ్నాప్ చేయడం ఒక దగ్గర, పిల్లలు లేని తల్లిదండ్రుల్ని ఎరచూపడం ఒక దగ్గర, ఫర్టిలిటీ సెంటర్స్ దగ్గర ఎవరైతే తిరుగుతున్నారో అట్లాంటి తల్లిదండ్రులు వీళ్ళు ఫైండ్ అవుట్ చేయడం, ఎగ్స్ డొనేషన్ పేరుతోటి ఎక్కడెక్కడి నుంచో ఎగ్స్ తీసుకురావడం, ఈ విధమైనటువంటి ఒక ఒక ర్యాకెట్ అని చెప్పుకోవచ్చు. అట్లాంటి కొత్త ట్రెండ్ని ఎన్టీఆర్ కమిషనరేట్ బ్రేక్ చేయడం జరిగింది.
కవిత చెప్పిన వాంగ్మూలం ఆధారంగా నిందితుల్ని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.